Hello friends, welcome back to my channel. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇంకా రాగానే ఒకసారి తోట మొత్తం వీడియో చేసుకున్నాము, చూసుకున్నాము. అంత గోరింటాకు తీసుకొచ్చింది మా పెద్దమ్మ. ట్రే నిండా అదే ఉందన్నమాట నాకు ఇంకా మా సిస్టర్కి. బయట అయితే మంచిగా ఇప్పుడు ఎండ పోయి, ఎండ ఎంత ఉందంటే చాలా ఎండ ఉంది. ఎండ పోయి ఇప్పుడే మంచిగా సాయంత్రం అవుతుంది. ప్రతి ఒక్క పక్షులు జంతువులు అన్నీ ఇంటికి చేరుకునే టైంలో ఇంకా మేము కూడా కొంచెం ఇంటి ముందర నీడ వచ్చింది కదా, పొయ్యి స్టార్ట్ చేసి బిర్యానీ రెడీ చేసుకుందాం అనుకున్నాము. ఇదైందనమాట. అసలు చాలా ఘోరంగా, అసలు రైస్ కూడా ఉడకలేదు. వాటర్ మరిగినాక బిర్యానీ రైస్ వేయాలి. ఇంకా పొయ్యి వెలగడానికే మా అమ్మ చాలా టైం వేస్ట్ చేసింది, వెలిగించడానికి రాలేదు మా అమ్మకు. దానివల్ల ఇంకా అసలు పొయ్యి స్టార్ట్ అయ్యింది అప్పుడే ఇంకా వర్షానికి మొత్తం చూసింది కదా మీరు వీడియోలో ఎలా ఉందో, అంత ఘోరంగా వర్షం పడ్డది. అసలు ఎంత ప్రకృతికి కూడా మా మీద కసియా కోపమా అనుకోలే. ఇంకా ఇంట్లో అనమాట ఇది. ఇంకా మా పెద్దమ్మ పాలు తీసుకొచ్చింది. ఇంట్లో స్టవ్ మీద చాయ్ పెట్టుకుంటున్నాము, నేను మా సిస్టరు మా పెద్దమ్మ అందరం కలిసి. మళ్ళీ ఒక 10 నిమిషాలు అయినాక మళ్ళీ వర్షం అనేది ఆగిపోయింది అనమాట. చాయ్ కూడా మరగలేదు. వర్షం ఆగిపోతే మళ్ళీ తీసుకెళ్ళి బయట పెట్టినాం. అట్లా ఆడుకుంది మాతో ఆ రోజు వర్షం. ఇది మేము హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళిన గోరు చిక్కుడుకాయ కర్రీ, ఇంకా బీట్రూట్ ఫ్రై చాలా ఇష్టంగా చేసుకొని ఇష్టంగా తీసుకెళ్ళినాం. కాకపోతే అక్కడికి వెళ్ళినాక కష్టంగా పడేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఉన్నదే 2 రోజులు. దానివల్ల మేము దాన్ని తినలేకపోయినాము. బిర్యానీ మాకు సరిపోయింది. ఇది చూడండి వర్షం తగ్గింది, అసలు వచ్చిందా అన్నట్టుంది. అసలు చినుకు వర్షం కూడా లేదు. ఇంట్లో పెట్టి ఆ రైస్ని నీళ్ళని మరగబెట్టి రైస్ వేసి బయట మళ్ళీ పెట్టి దమ్మిచ్చి దాంట్లో చికెన్ అంతా మసాలా వేసి ఇంకా బయట దమ్మిచ్చినాం అనమాట. దమ్ అయితే ఎంత ఘోరంగా ఇచ్చినామంటే పైన వేసిన బొగ్గులకి ప్లేట్ కింద ఉన్న రైస్ కూడా మాడిపోయింది, అంత ఘోరంగా దమ్మిచ్చినాం దానికి. అప్పుడు బాగా సహకరించింది ప్రకృతి మాకు. మంట కానీ వర్షం కూడా లేదు చూడండి, ఎంత అమాయకంగా ఉందో ప్రకృతి కూడా. అంతకుముందు ఎంత ఎండ ఉన్నదో, ఆ తర్వాత ఎంత వర్షం పడ్డదో, ఆ తర్వాత మొత్తం చేంజ్ అనమాట. అసలు వర్షం పడితే ఎంత గ్రీన్ గ్రీన్గా ప్రతి ఒక్క చెట్టు సంతోషంతో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనిపిస్తుంది నాకైతే. ఇదంతా మా ఇంటి చుట్టూ ఉన్న వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది రోడ్డుకే ఉంటుంది ఇల్లు, అయినా కూడా అస్సలు రోడ్డుకి ఉన్నట్టే ఉండదు. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇక్కడ ముందర ఉన్నది సబ్జా చెట్టు, ఇంకా వాము చెట్టు. వామాకుతో బజ్జీలు వేసుకున్నాం లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఒక 4, 5, 4, 6 బజ్జీలు ఆకులు తీసుకెళ్ళినాము. యాక్చువల్గా కొమ్మ కూడా ఇచ్చింది మా పెద్దమ్మ, పెట్టు వస్తుంది అన్నది. కొమ్మ అయితే రాలే కానీ దాని ఆకులు మొత్తం బజ్జీలు చేసుకున్నాము. ఎంత బాగున్నాయంటే అసలు నెయ్యి టేస్ట్ వచ్చింది నాకైతే. నెయ్యిని తినేలా ఫ్లేవర్ టేస్ట్ అయితే అది సేమ్ టు సేమ్ అలానే ఉంది. చాలా బాగున్నాయి. మా బట్టలు తెచ్చుకున్న బట్టలు పిండి ఆరేసినాము, మళ్ళీ తడిసినాయి, మళ్ళీ ఆరేసినాము. చాలా ఘోరాలు జరిగినంత ఒక్క హాఫ్ డే అది కూడా మళ్ళీ ఆరేసినాము. వెళ్ళేదాకా ఆరినాయి అవే బట్టలు. దానికి మళ్ళీ తాడిపోవడము, ఆ చీరలు పడిపోవడము, కొంచెం సేపులోనే చాలా ఘోరాలు జరిగినాయి. ఇంకా మేము బిర్యానీ తినే వరకు చాలా లేట్ అయింది, అంటే చీకటి అయిపోయింది కాబట్టి ఎక్కువ వీడియో తీయలేదు. లాస్ట్లో కొంచెం క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. బిర్యానీ అయితే ఎక్సలెంట్ అయింది, చాలా బాగా అయింది. కాకపోతే కొంచెం కారం అండ్ గరం మసాలా తక్కువైంది. మా అమ్మకు మా పెద్దమ్మకైతే సెట్ అవుతుంది, వాళ్ళ ఏజ్డ్ పర్సన్ కాబట్టి వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అయింది. మా పెద్దమ్మ కూడా చాలా నచ్చింది, కడుపు నిండా తిన్నాను అనమాట. 2 రోజులు చేసిన రోజు నైట్, మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు తిన్నాం మేము అదే. చూడండి ఇక్కడ మా తోట కూడా వర్షానికి నాని ఎంత హ్యాపీగా కనిపిస్తుందో చూడడానికి. ఇంతకుముందే ఇక్కడ ఒక రౌండ్ వేసి వెళ్ళిన వర్షం రాకముందు, అసలు ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడ చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడైతే ఈ ఎల్లో ఫ్లవర్స్ అయితే సాయంత్రం పూట ఓపెన్ అవుతాయి, చాలా బాగుంటాయి. చెట్టు నిండా పువ్వులు ఉంటాయి. ఇదే అనమాట ఆ సర్ప్రైజ్ మీకు. ఊర్లలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఎన్ని ఉన్నాయి చూడండి. దాన్ని ఏమంటారో, దేవుళ్ళ గుర్రాలు, అప్పులోళ్ళ గుర్రాలు ఏమేమో అంటారు దాటిని. అండ్ మా బీరకాయలు కూడా రెడీగా ఉన్నాయి. కాకపోతే ఇంకా మేము కోసి కూర వండేదాకా డౌటే, అవి ఉంటాయా ఉండయా అనేది. అంతకుముందు ఇవి కోసి కూర వండక ముందు వీడియో ఇది. వీడియో అయితే కొంచెం కింద మీద అయిపోయింది. అండ్ ఇక్కడ నేను బయట వీడియో తీసుకుంటే మా సిస్టర్ చాయ్ కూడా పెట్టేసింది వేడి వేడిగా. కాకపోతే అసలు ఈ వర్షానికైతే చాలా హ్యాపీగా ఉంది.
చాయ్ కూడా తాగాలనిపించలేదు. బిర్యానీ చూడండి ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా అసలు ఇక్కడ వాటర్కి సిటీ వాటర్కి టేస్ట్ అయితే చాలా తేడా ఉంటుంది. చాలా బాగుంది. ఇలా ఒక గిన్నెలో కొంచెం కొంచెం తీసి కలుపుకొని వేసుకుంటున్నాము. అలానే ఉంటుంది అనమాట. మసాలా మనకి ఎంత కావాలో అంత. మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకున్నాం పొయ్యి, అంటే మళ్ళీ వర్షం పడ్డది. అలా మాతో 2-3 సార్లు ఆడుకునేది అనమాట వర్షము. చికెన్ కూడా చాలా బాగా ఉడికింది. మనకు సిటీలలో ఇంట్లోనే ఒక్కోసారి చేసుకుంటే మనం చేసుకుని తినేదాకా ఎలా ఉందో ఎలా ఉందని డౌట్గా ఉంటుంది. కానీ ఇక్కడైతే అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. కొంచెం ఉప్పు కారం తప్ప చాలా బాగుంది. ఆయిల్ కూడా మా సిస్టర్కి చాలా ఇష్టం ఆయిల్ ఎక్కువ ఉండడము. కాకపోతే అంతా మరి ఆయిల్ ఎక్కువ అయిపోయింది. కొంచెం ఉప్పు కారం ఉంటే సరిపోతుండే. దానివల్ల చూడండి చికెన్ కూడా ఎంత బాగా ఉడికిందో. దాని ఫుల్ రెసిపీ కూడా చూపిద్దాం అనుకున్నాము, కాకపోతే చూసింది కదా ఇంకా వర్షం మాతో ఆడుకోవడం వల్ల మేము ఫుల్ రెసిపీ అయితే యాడ్ చేయలేకపోయాము.
చూసారు కదా మా బిర్యానీ కష్టాలు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.